అందరికీ నమస్కారం. ఈరోజు తిరుమలలో భక్తుల రద్దీ, టికెట్ల వివరాలు అయితే తెలుసుకుందాం. ఉచిత దర్శనం కోసం భక్తులు పదిహేడు కంపార్ట్మెంట్లలో ఈరోజు వేచి ఉన్న పరిస్థితి కొనసాగుతుంది. సర్వదర్శనం భక్తులకు దాదాపుగా పద్దెనిమిది గంటల సమయం అయితే పడుతుంది. మరి టికెట్ తీసుకునే వారికి పద్దెనిమిది గంటల సమయం అయితే పడుతుంది. భక్తులైతే గమనించాలి. మూడు వందల రూపాయల టికెట్ తీసుకున్న వారికి శీఘ్ర దర్శనానికి మూడు నుంచి నాలుగు గంటల సమయం అయితే పడుతుంది. అదేవిధంగా సర్వదర్శనం టోకెన్ పొందిన భక్తులకు నాలుగు నుంచి ఆరు గంటల సమయం అయితే పడుతుంది. నిన్న డెబ్బై నాలుగు వేల యాభై ఆరు మంది భక్తులు స్వామివారిని దర్శించుకోవడం జరిగింది. అదేవిధంగా ఇరవై ఏడు వేల ఐదు వందల పదిహేడు మంది భక్తులు నిన్న స్వామివారికి తలనీలాలు అయితే సమర్పించడం జరిగింది. నిన్న స్వామివారి హుండీ ఆదాయం మూడు పాయింట్ తొంభై ఎనిమిది కోట్లు రావడం జరిగిందని టీటీడీ అధిష్టానం అయితే వెల్లడించడం జరిగింది. సో ఈరోజు పదిహేడు కంపార్ట్మెంట్లలో టికెట్ తీసుకోని వారికైతే వేచి ఉండాల్సిన పరిస్థితి రావడం జరుగుతుంది. సర్వదర్శనం భక్తులకు పద్దెనిమిది గంటల సమయం అయితే పడుతుంది. మరి రేపటి టికెట్ల వివరాలు తెలుసుకున్నట్లయితే కళ్యాణోత్సవం, ఆర్జిత బ్రహ్మోత్సవం, ముంజల్ సేవ, సహస్ర దీపాలంకార సేవ టికెట్ల కొరకు టీటీడీ దేవస్థానం వెబ్సైట్లో బుక్ చేసుకోవాలని టీటీడీ అధిష్టానం చెప్పడం జరిగింది. ఎవరిని నమ్మకూడదు, టీటీడీ దేవస్థానం వెబ్సైట్లోనే టికెట్లు తీసుకోవాలని ఆదేశాలు జారీ చేయడం జరిగింది.